నిజామాబాద్ జిల్లాలోని భీంగల్ మండల కేంద్రంలో మరియు ముచుకూర చర్చిల్లో ఘనంగా నూతన సంవత్సర సంబరాలు నిర్వహించారు ఉదయం మరియు రాత్రి వరకు సంబరాలను నిర్వహించారు ఈ సందర్భంగా భక్తి ఆరాధన ప్రార్థనలు ఆలపించారు క్రిస్టియన్ రివైవల్ మినిస్ట్రీస్ భీమ్గల్ అధ్యక్షులు రెవరండం ఎఫ్ సిమాన్యుయల్ మరియు ముచ్కూర్లోని లివింగ్ క్రాస్ట్ చర్చ్ అధ్యక్షులు రెవరండం రికర్ దేవదాస్ వేల్పూర్లోని జీసస్ మిరాకిల్ చర్చ్లో రెవరండం ఆనంద్ పాల్ మోతి గ్రామంలోని సాల్మన్ చర్చ్ రెవరండం అశోక్ ఆధ్వర్యంలో నూతన సంవత్సర సంబరాలు ఘనంగా నిర్వహించారు కేక్ కట్ చేసి క్రైస్తవ భక్తి ఆరాధన ప్రార్థనలు చేశారు అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు ఘనంగా నిర్వహించారు ఏసుక్రీస్తు నామంలో క్రైస్తవ సహోదరి సహోదరులందరికీ శుభములు తెలియజేస్తున్నాను మీ అందరికీ క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను మరి ముఖ్యంగా మా రాష్ట్ర మా రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారికి క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేయించినాను అదేవిధంగా మా బాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి వేముల ప్రశాంత్ రెడ్డి గారికి కూడా క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ సంవత్సరం ఏ వారు మరి ముఖ్యమంత్రి గారికి అదేవిధంగా మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి క్రైస్తవ ప్రజాప్రతినిధులందరికీ మరి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను వారు ప్రతి ఒక్కరిని సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంచాలని మా ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలో వారందరి గురించి ప్రార్థన చేయించున్నాము దేవుడు వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గురు రెవరెండ్ ఈ ఇమానియల్ నేను క్రిస్టియన్ రివైవల్ మినిస్ట్రీస్కి ప్రెసిడెంట్గా ఉన్నాను మా మినిస్ట్రీ తరఫు నుంచి మరి తెలంగాణ ప్రజల ప్రజానికన అందరికీ కూడా క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ముచుగూరు లివింగ్ క్రై చర్చ్ ముచ్చుగూరు గ్రామం మండలం భీమగల్ జిల్లా నిజామాబాద్ నుంచి మేము కూడా అందరు కూడా సులభం ఇతర మన నాయకులైనటువంటి ప్రజెంట్ నడుపుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారికి మన మాజీ మంత్రివర్యులు ప్రస్తుతానికి ప్రజెంట్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే వేముల ప్రశాంత రెడ్డి గారు అలాగే నేను ప్రభుత్వం ఉన్నాం అందరికీ కూడా ఈ యొక్క బాల్కొండ నియోజకవర్గంలోని మోత గ్రామంలో శాలో చర్చిలో ప్రత్యేక ప్రాంతంలో నిర్వహించడం జరిగింది ఈ యొక్క బాల్కొండ నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ మంత్రివర్యులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా మేము నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అదే రీతిగా మన రాష్ట్ర యొక్క నూతన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి అలాగే సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ వేడుకల్లో భాగంగా వేల్పూర్ గ్రామంలో జీసస్ మెరాకెల్ చర్చ్ వేల్పూర్ చర్చ్లో పాస్టర్ ఆనంద్ పాల్ గారి ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగినాయి కేక్ కటింగ్ చేసి